తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
అంటే మిమ్మల్ని రేవంత్ రెడ్డి కోటీశ్వరాలు చేద్దామని చూస్తాడట కానీ
అబ్బో ఆయన సూరత్ దేఖో మూహ్ మే తూకో అన్నట్టుంది ఆయనది. అరేవా ఆయన అంట మమ్మల్ని చేసి పెడతాడు ఆయన. ఇస్తారు ఏ ఎవడు పింఛన్ ఇస్తున్నా?
పింఛన్ ఇస్తలేరా?
ఇక్కడ గిరాకీలు ఐదు సంచుల పూలు అమ్ముతున్నాం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గిరాకీ లేదు మార్కెట్లో ఎరికేనా.
ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఓ మంచిగా ఉంది, బంగారం తింటున్నాం ఆయన వచ్చిన కాడికి. ఇంకా ఇస్తుండు ఆయనదేనా పట్టు చీర కట్టుకున్నది.
తులం బంగారాలు ఇస్తుండా? మా మా ఏంటి ఇరవై ఐదు వందలు కూడా ఇస్తానేగా.
ఇస్తుండు ఆయన పుణ్యాన్ని బతుకు బట్ట కడుతున్నాము. ఇరవై ఐదు వందలు ఇస్తుండంట వాడు.
మళ్ళా
ఇంకా ఆయన కేసీఆర్ అని ఉన్నప్పుడైనా మంచిగా ఉండు ఒకనాడికి. ప ఎనిమిది వందల పిల్లలు ఖరాబ్ చేసి చంపుతున్నారు ఈ కాలంలో. ఆయన వచ్చిన కానీ ఎన్ని కేసులు అవుతున్నాయి? కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్క కేసు అన్న అయిందా ఇట్లా? ఆయన వచ్చి బంగారం చేసి పెట్టిండు మాకు.
అంటే
ఆయన ఎవరు తెచ్చిరా? మేము ఇక్కడ తేలే ఆయనని.
అంటే మళ్ళీ మహిళలు ఓట్లయితే గెలుస్తా అంటాడు, మీరు ఓట్లేసే పరిస్థితి
వేస్తాం ఆయనకు బొట్టు పెట్టి మంచిగా కాటిక పెట్టి కళ్ళకు సుర్మ పెట్టి వేస్తాం ఆయనని.
అంతేనా? ఎట్లా ఫ్రీ బస్ ఎట్లున్నది?
ఓ రోజు నాలుగు సార్లు ఎక్కువ నాలుగు సార్లు దిగుడు.
అంతే.
ఇట్లా గీన్న నా ఇల్లు, నేనేడ బస్సు ఎక్కువ పోతే నేనేడ దిగొస్తాయి. ఒక సమ్మక్క తీర్థం పోయేటప్పుడు ఒక్క రోజు ఎక్కిన, మళ్ళీ ఇది వరకు తీర్థం మీద జాతర లేదు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
అంటే మిమ్మల్ని రేవంత్ రెడ్డి కోటీశ్వరాలు చేద్దామని చూస్తాడట కానీ
అబ్బో ఆయన సూరత్ దేఖో మూహ్ మే తూకో అన్నట్టుంది ఆయనది. అరేవా ఆయన అంట మమ్మల్ని చేసి పెడతాడు ఆయన. ఇస్తారు ఏ ఎవడు పింఛన్ ఇస్తున్నా?
పింఛన్ ఇస్తలేరా?
ఇక్కడ గిరాకీలు ఐదు సంచుల పూలు అమ్ముతున్నాం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గిరాకీ లేదు మార్కెట్లో ఎరికేనా.
ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఓ మంచిగా ఉంది, బంగారం తింటున్నాం ఆయన వచ్చిన కాడికి. ఇంకా ఇస్తుండు ఆయనదేనా పట్టు చీర కట్టుకున్నది.
తులం బంగారాలు ఇస్తుండా? మా మా ఏంటి ఇరవై ఐదు వందలు కూడా ఇస్తానేగా.
ఇస్తుండు ఆయన పుణ్యాన్ని బతుకు బట్ట కడుతున్నాము. ఇరవై ఐదు వందలు ఇస్తుండంట వాడు.
మళ్ళా
ఇంకా ఆయన కేసీఆర్ అని ఉన్నప్పుడైనా మంచిగా ఉండు ఒకనాడికి. ప ఎనిమిది వందల పిల్లలు ఖరాబ్ చేసి చంపుతున్నారు ఈ కాలంలో. ఆయన వచ్చిన కానీ ఎన్ని కేసులు అవుతున్నాయి? కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్క కేసు అన్న అయిందా ఇట్లా? ఆయన వచ్చి బంగారం చేసి పెట్టిండు మాకు.
అంటే
ఆయన ఎవరు తెచ్చిరా? మేము ఇక్కడ తేలే ఆయనని.
అంటే మళ్ళీ మహిళలు ఓట్లయితే గెలుస్తా అంటాడు, మీరు ఓట్లేసే పరిస్థితి
వేస్తాం ఆయనకు బొట్టు పెట్టి మంచిగా కాటిక పెట్టి కళ్ళకు సుర్మ పెట్టి వేస్తాం ఆయనని.
అంతేనా? ఎట్లా ఫ్రీ బస్ ఎట్లున్నది?
ఓ రోజు నాలుగు సార్లు ఎక్కువ నాలుగు సార్లు దిగుడు.
అంతే.
ఇట్లా గీన్న నా ఇల్లు. నేనేడ బస్సు ఎక్కువ పోతే నేనేడ దిగొస్తి. ఒక సమ్మక్క తీర్థం పోయేటప్పుడు ఒక్క రోజు ఎక్కిన, మళ్ళీ ఇది వరకు తీర్థం మీద జాతర లేదు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
అంటే మిమ్మల్ని రేవంత్ రెడ్డి కోటీశ్వరాలు చేద్దామని చూస్తాడట కానీ
అబ్బో ఆయన సూరత్ దేఖో మూమే తూకో అన్నట్టుంది ఆయనది. అరేవా ఆయన అంట మమ్మల్ని చేసి పెడతాడు ఆయన. ఇస్తారు ఏ ఎవడు పింఛన్ ఇస్తున్నా?
పింఛన్ ఇస్తలేరా?
ఇక్కడ గిరాకీ ఐదు సంచుల పూలు అమ్ముతున్నాం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గిరాకీ లేదు మార్కెట్లో ఎరికేనా.
ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఓ మంచిగా ఉంది, బంగారం తింటున్నాం ఆయన వచ్చిన కాడికి. ఇంకా ఇస్తుండు ఆయనదేనా పట్టు చీర కట్టుకున్నది.
తులం బంగారాలు ఇస్తుండా? మా మా ఏంటి ఇరవై ఐదు వందలు కూడా ఇస్తానేగా.
ఇస్తుండు ఆయన పుణ్యాన్ని బతుకు బట్ట కడుతున్నాము. ఇరవై ఐదు వందలు ఇస్తుండంట వాడు.
మళ్ళీ
ఇంకా ఆయన కేసీఆర్ అని ఉన్నప్పుడైనా మంచిగా ఉండు ఒకనాడికి. ప ఎనిమిదేళ్ళ పిల్లల్ని ఖరాబ్ చేసి చంపుతున్నారు ఈ కాలంలో. ఆయన వచ్చిన కాంచి ఎన్ని కేసులు అవుతున్నాయి? కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్క కేసు అన్న అయిందా ఇట్లా? ఆయన వచ్చి బంగారం చేసి పెట్టిండు మాకు.
అంటే
ఆయన ఎవరు తెచ్చిరా? మేము ఇక్కడ తేలే ఆయనని.
అంటే మళ్ళీ మహిళలు ఓట్లయితే గెలుస్తా అంటాడు, మీరు ఓట్లేసే పరిస్థితి
వేస్తాం ఆయనకు బొట్టు పెట్టి మంచిగా కాటిక పెట్టి కళ్ళకు సుర్మ పెట్టి వేస్తాం ఆయనని.
అంతేనా? ఎట్లా ఫ్రీ బస్ ఎట్లున్నది?
ఓ రోజు నాలుగు సార్లు ఎక్కువ నాలుగు సార్లు దిగుడు.
అంతే.
ఇట్లా గీన్న నా ఇల్లు. నేనేడ బస్సు ఎక్కువ పోతే నేనేడ దిగొస్తి. ఒక సమ్మక్క తీర్థం పోయేటప్పుడు ఒక్క రోజు ఎక్కిన, మళ్ళీ ఇది వరకు తీర్థం మీద జాతర లేదు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
అంటే మిమ్మల్ని రేవంత్ రెడ్డి కోటీశ్వరాలు చేద్దామని చూస్తాడట కానీ
అబ్బో ఆయన సూరత్ దేఖో మూమే తూకో అన్నట్టుంది ఆయనది. అరేవా ఆయన అంట మమ్మల్ని చేసి పెడతాడు ఆయన. ఇస్తారు ఏ ఎవడు పింఛన్ ఇస్తున్నా?
పింఛన్ ఇస్తలేరా?
ఇక్కడ గిరాకీ ఐదు సంచుల పూలు అమ్ముతున్నాం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గిరాకీ లేదు మార్కెట్లో ఎరికేనా.
ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఓ మంచిగా ఉంది, బంగారం తింటున్నాం ఆయన వచ్చిన కాడికి. ఇంకా ఇస్తుండు ఆయనదేనా పట్టు చీర కట్టుకున్నది.
తులం బంగారాలు ఇస్తుండా? మా మా ఏంటి ఇరవై ఐదు వందలు కూడా ఇస్తానేగా.
ఇస్తుండు ఆయన పుణ్యాన్ని బతుకు బట్ట కడుతున్నాము. ఇరవై ఐదు వందలు ఇస్తుండంట వాడు.
మళ్ళీ
ఇంకా ఆయన కేసీఆర్ అని ఉన్నప్పుడైనా మంచిగా ఉండు ఒకనాడికి. ప ఎనిమిదేళ్ళ పిల్లల్ని ఖరాబ్ చేసి చంపుతున్నారు ఈ కాలంలో. ఆయన వచ్చిన కాంచి ఎన్ని కేసులు అవుతున్నాయి? కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్క కేసు అన్న అయిందా ఇట్లా? ఆయన వచ్చి బంగారం చేసి పెట్టిండు మాకు.
అంటే
ఆయన ఎవరు తెచ్చిరా? మేము ఇక్కడ తేలే ఆయనని.
అంటే మళ్ళీ మహిళలు ఓట్లయితే గెలుస్తా అంటాడు, మీరు ఓట్లేసే పరిస్థితి
వేస్తాం ఆయనకు బొట్టు పెట్టి మంచిగా కాటిక పెట్టి కళ్ళకు సుర్మ పెట్టి వేస్తాం ఆయనని.
అంతేనా? ఎట్లా ఫ్రీ బస్ ఎట్లున్నది?
ఓ రోజు నాలుగు సార్లు ఎక్కువ నాలుగు సార్లు దిగుడు.
అంతే.
ఇట్లా గీన్న నా ఇల్లు. నేనేడ బస్సు ఎక్కువ పోతే నేనేడ దిగొస్తి. ఒక సమ్మక్క తీర్థం పోయేటప్పుడు ఒక్క రోజు ఎక్కిన, మళ్ళీ ఇది వరకు తీర్థం మీద జాతర లేదు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.